Icon star hero Allu Arjun రీసెంట్గా నటించిన సినిమా పుష్ప 2. 3 రోజుల క్రితం థియేటర్లోకి వచ్చిన ఈ సినిమా భారీ ప్రభంజనాన్ని సృష్టిస్తుంది. బాక్స్ ఆఫీస్ పాత రికార్డులు బ్రేక్ అయ్యేలా కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. తెలుగు ప్రేక్షకుల కన్నా నార్త్ ఇండియా ప్రేక్షకులు పుష్ప 2 సినిమాను బాగా ఎంజాయ్ చేస్తున్నారని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే అక్కడ కలెక్షన్ల మోత మోగిపోతుంది. అన్ని ఏరియాల్లో మంచి రెస్పాన్స్తో పాటు భారీ కలెక్షన్స్ను అందుకుంటుంది. కేవలం 3 రోజుల్లోనే 500 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది పుష్ప 2. ఇక సినిమా బ్లాక్ బాస్టర్ టాక్ను అందుకున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ నిన్న సక్సెస్ మీట్ను ఏర్పాటు చేశారు. ఆ సక్సెస్ మీట్లో బన్నీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ను బాబాయ్ అనడంతో సోషల్ మీడియాలో పెద్ద రచ్చే జరుగుతుంది. అసలు ఎందుకు అన్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్ప 2 మూవీ 2 రోజుల్లో దాదాపు 300 కోట్లను అందుకోవడంతో పుష్ప 2 టీం హైదరాబాద్లో గ్రాండ్గా సక్సెస్ మీట్ను ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి బన్నీతో పాటు పుష్ప 2కి పనిచేసిన యూనిట్ మొత్తం హాజరయ్యారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ పుష్ప 2 టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చి ఇన్ని రికార్డులు సాధించడానికి కారణమైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి కందుల దుర్గేష్కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. అలాగే మరోసారి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. వ్యక్తిగతంగా చెబుతున్నా కళ్యాణ్ బాబాయ్ మీకు thanks అని వ్యాఖ్యానించాడు. ఆ మాట అనగానే అక్కడున్న మెగా ఫ్యాన్స్ కేకలు పెట్టారు. అలాగే ఏపీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్కు thanks చెప్పారు. అయితే Telangana CM Revanth Reddy, AP cinematography శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్లు చెప్పడానికి ముందు అల్లు అర్జున్ కొంత బ్రేక్ తీసుకోవడంతో వారి పేర్ల విషయంలో తడబడ్డారా లేక మర్చిపోయారా అనేది సోషల్ మీడియాలో పలువురు పోస్టులు పెడుతున్నారు. అలాగే అల్లు అర్జున్ సభాముఖంగా పవన్ కళ్యాణ్కి thanks చెప్పడం, ఆయన్ని బాబాయ్ అని సంబోధించడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గత కొన్నాళ్లుగా బన్నీ ఫ్యాన్స్ పవన్ అభిమానుల మధ్య ఓ రేంజ్లో ఫ్యాన్ వార్ నడుస్తున్న సంగతి తెలిసిందే. మరి పవన్ను బాబాయ్ అన్నందుకు ఇక ఎలాంటి గొడవలు జరుగుతాయో చూడాలి. ప్రస్తుతం ఇది నెట్టింట చర్చనీయాంశంగా మారింది. ఇక దీనిపై అల్లు అర్జున్ ఎలాంటి క్లారిటీ ఇస్తారో చూడాలి.